Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పరిటాల శ్రీరామ్కు పదవి అప్పుడేనా అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే తన భద్రతా కారణాల దృష్ట్యా పరిటాల రవి వారసుడైన పరిటాల శ్రీరామ్ గత 4 రోజులుగా వార్తల్లో ఉంటా వస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే పరిటాల శ్రీరామ్ పదవికి సంబంధించి ప్రభుత్వం ఎంతవరకు ఫోకస్ పెట్టిందనే అంశం గురించి చాలా సీరియస్గా ఇష్యూ హాట్ టాపిక్ అవుతున్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలోనే పరిటాల శ్రీరామ్ విషయంలో ప్రభుత్వం ఎంత సీరియస్గా ఆలోచన చేస్తుంది, నిజంగా ఆయనకు పదవి వచ్చే అవకాశం ఉందా, అసలు పరిటాల శ్రీరామ్ ఫ్యూచర్ ఏంటి టీడీపీలో అన్న చర్చ కూడా ఈ రోజున వార్తల్లోకి వస్తూ ఉంది. ఎందుకంటే నిజంగానే అనేక కీలక పరిణామాలు పరిటాల శ్రీరామ్ను సవాల్ చేస్తూ ఉన్నాయి. స్థానికంగా అనంతపురంలో ఉన్న పరిణామాలు ఆయన రాజకీయ భవిష్యత్తును కూడా సవాల్ చేస్తూ ఉన్నాయి కొన్ని పరిణామాలు. ఏకంగా పరిటాల రవి వారసుడు ఆయన, పరిటాల సునీతకు వారసుడు ఆయన. అంతేకాదు తన తల్లి గతంలో ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసిన అనుభవం కూడా ఉంది. అలాంటి పరిటాల శ్రీరామ్ మీద ప్రభుత్వం వైపు నుంచి ఎందుకు ఫోకస్ లేదు అనేది, చంద్రబాబు నాయుడు వైపు నుంచి ఫోకస్ లేదు అనేది ఇంకో చర్చగా చూడాలి. ఇక్కడ మనం చూసినట్లయితే పరిటాల రవి ఫ్యామిలీ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయనకంటూ కూడా పేరుకు అనంతపురం జిల్లా అయినప్పటికీ తనకంటూ కూడా ప్రత్యేకించి కమ్మ సామాజిక వర్గంలో ఒక లెగసీని మెయింటైన్ చేశారు ఆయన. సో ఆ లెగసీ ఆ ఫ్యామిలీకి కూడా కంటిన్యూ అవుతూ వచ్చింది ఆయన మరణం తర్వాత. వైఎస్ ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పరిటాల రవి హత్య జరగడం కానీ, ఆ హత్య కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక బకెట్ ఆఫ్ మర్డర్స్ అంటాం దాన్ని, అందరూ చనిపోవడం కానీ ఏదో ఒక రూపంలో అటు జైల్లో కానీ ఇటు బయట కానీ మనకు తెలుసు. పరిటాల రవి చనిపోయిన నాటికి పెనుగొండ కాన్స్టిట్యున్సీ ఉండేది, ఆయన ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు. అక్కడి నుంచి ఆ రోజున ఉప ఎన్నికల్లో paritala sunitha ఎంట్రీ ఇచ్చున్నారు ఆయన భార్య. ఆవిడ నామినేషన్ వేయడానికి కూడా జంకుతూ ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఆమె దగ్గరుండి మరీ నామినేషన్ వేయించి ఎమ్మెల్యేని చేయడం జరిగింది. అలా ఇక అప్పటి నుంచి ఆ తర్వాత రోజుల్లో ఆవిడ ఆ పెనుగొండ కాన్స్టిట్యున్సీ ఆ తర్వాత రోజుల్లో రాప్తాడు కింద మార్చుకున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికైతే రాప్తాడు నుంచి ఆవిడ సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. పర్టికులర్గా మనం చూస్తే 2014 ఎన్నికలు, అంతకు ముందేగానే ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్నారు రెండుసార్లు. 14 ఎన్నికలు వచ్చే నాటికి పార్టీ కూడా అధికారంలోకి వచ్చింది. ఆవిడ రాప్తాడు నుంచి ఎమ్మెల్యే అయ్యి ఉన్నారు, అదేవిధంగా మంత్రి కూడా అయ్యి ఉన్నారు. 5 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో కూడా ఆవిడ మంత్రిగా పనిచేయడం జరిగింది. ఇటు అదే క్రమంలో హిందూపూర్ నుంచి బాలకృష్ణ లాంటి వాళ్ళు ఫస్ట్ టైం కంటెస్ట్ చేస్తే ఎమ్మెల్యేగా అటువైపు నుంచి పరిటాల కుటుంబం వైపు నుంచి కూడా సపోర్ట్ వచ్చింది బాలకృష్ణకి. అటు బాలకృష్ణతో కూడా అంతే సన్నిహిత సంబంధాలు ఉన్నాయి పరిటాల సునీతకు. అక్కడి నుంచి మనం చూసి 5 ఏళ్ల పాటు ఆమె మంత్రిగా పనిచేసిన తర్వాత 2019లో అనేక కీలక పరిణామాలు ఆ ఫ్యామిలీకి ఎదురుకావడం జరిగింది. అంతకంటే ముందుగానే మనం చూసినట్లయితే ఆ రోజున పరిటాల ఏదైతే ఆ ఫ్యామిలీ అంటే కొంత ఈగోస్ ఆధిపత్య పోరు ఉన్న పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళు ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. 14 ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కూడా ఆయనకి ఎమ్మెల్సీని కూడా ఇచ్చారు చంద్రబాబు నాయుడు.
అయితే ఇదే సమయంలో జేసీ బ్రదర్స్ పార్టీలోకి రావడం జరిగింది. అంతకంటే ముందే వాళ్ళు రాకనా వ్యతిరేకించిన చంద్రబాబు నాయుడు ఆయన వాళ్ళ పార్టీలోకి ఆహ్వానించారు. ఇది ఇది పయ్యావుల కేశవ్ వల్లే సాధ్యమైంది అన్న చర్చ కూడా అప్పట్లో వచ్చింది. రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్న క్రమంలో 2019 ఎన్నికల సమయం వచ్చింది. ఎందుకంటే అంతకంటే ముందుగానే అక్కడ 2019 ఎన్నికల్లో అనేక కీలక పరిణామాలు జరుగుతూ వచ్చాయి. అప్పుడు సునీత 2 టికెట్లు అడిగారు తన ఫ్యామిలీకి, తన కొడుకు శ్రీరామ్కి, తనకు రాప్తాడు టికెట్. కానీ చంద్రబాబు నాయుడు కుటుంబానికి ఒకటే అంటూ కూడా వీళ్ళ ఫ్యామిలీ విషయంలో ఒకే టికెట్ కేటాయించారు. అందుకని ఆ రోజు సునీత తన పోటీ నుంచి పక్కకు తప్పుకొని రాప్తాడు కాన్స్టిట్యున్సీ నుంచి తన కొడుకును బరిలో దించే ప్రయత్నం చేశారు. అయితే శ్రీరామ్ ఫస్ట్ టైం అక్కడ పోటీ చేసినప్పటికీ ఎంతో అగ్రెసివ్గా పరిటాల రవి కొడుకు వారసుడుగా ఆయన అక్కడ ప్రమోట్ అయినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవ్లోనే ఆయన ఓడిపోవడం జరిగింది. అటు జేసీ బ్రదర్స్ కొడుకులు ఇద్దరు కూడా, అటు అష్మిత్ కానీ ఇటు పవన్ కానీ ఇద్దరు ఓడిపోయారు ఆ ఎన్నికల్లో. సో అప్పుడు ఏదైతే కానీ ఆ ఎన్నికల్లో రాప్తాడు నుంచి శ్రీరామ్ ఓడిపోయినప్పటికీ బట్ అదే జిల్లా నుంచి పయ్యావుల కేశవ్ గెలుచున్నారు, అదేవిధంగా బాలకృష్ణ కూడా గెలుచున్నారు కమ్మ సామాజిక వర్గం నుంచి. బట్ ఆ రోజు పరిటాల శ్రీరామ్ ఓడిపోయారు. లేకుంటే అతనికి ఇంకొక కొత్త లైఫ్ ఉండేదేమో మైట్ బీ రాజకీయాల్లో. Then అక్కడి నుంచి ఓడిపోయిన తర్వాత అనేక రకాలుగా ఆ ఫ్యామిలీ మీద అధికార పార్టీ ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది, వాళ్ళ తల్లిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసింది. రాప్తాడు నుంచి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గెలవడం జరిగింది వైసీపీ తరపున. అన్ని రకాల సఫకేషన్లు ఎదుర్కొన్నారు, కేసులు ఎదుర్కొన్నారు, అనేక రకాల ఫ్యామిలీ పరంగా థ్రెట్స్ ఎదుర్కొన్నారు, అన్ని రకాల ఇబ్బందులు వచ్చాయి. అటు జనసేన నుంచి వాళ్ళకి ఆహ్వానం వచ్చింది, బీజేపీ నుంచి ఆహ్వానం వచ్చింది. అయినా సరే పార్టీని ఎక్కడా కూడా వాళ్ళు వైలేట్ చేయకుండా పార్టీ కోసం రాక్ సాలిడ్గా ఆ తల్లి కొడుకులు ఇద్దరు కూడా నిలబడ్డారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే 19 ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన తర్వాత ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా ఉన్న సూర్యనారాయణ ఆ రోజు ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన బీజేపీ జెండా కప్పుకునే ప్రయత్నం చేశారు, వెంటనే బీజేపీలోకి వెళ్ళిపోయారు ఆయన. సో ధర్మవరం పట్టించుకున్న నాదుడు కరువయ్యాడు ఆ రోజు. సో ఇలాంటి సందర్భంలోనే ధర్మవరం కాన్స్టిట్యున్సీ మీద పరిటాల శ్రీరామ్ ఫోకస్ పెట్టారు. సో రాప్తాడు సునీత చూసుకుంటా ఉంటే ధర్మవరం మీద శ్రీరామ్ ఫోకస్ పెట్టారు. ఈ క్రమంలోనే శ్రీరామ్కి ఆ టికెట్ అని కూడా అందరూ అనుకుంటా ఉన్నారు. కరెక్ట్గా లోకేష్ పాదయాత్ర అనంతపురంలోకి ఎంటర్ అయిన క్రమంలో ధర్మవరం నుంచి శ్రీరామే పోటీ చేయబోతున్నారంటూ కూడా లోకేష్ స్వయంగా అనౌన్స్ చేయడం జరిగింది. ఒకవేళ సూరి పార్టీలోకి వస్తే పరిస్థితి ఏంటి అని చర్చ జరిగినా బట్ పార్టీ కోసం పరిటాల శ్రీరామ్ నిలబడి ఉన్నారు కాబట్టి, ఆయన ఫ్యామిలీ నిలబడి ఉంది కాబట్టి ఆ టికెట్ వాళ్ళకే అని కూడా పార్టీ పెద్దలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇక లాస్ట్ మినిట్లో అనేక రకాల ఈక్వేషన్స్ మళ్ళా ఎగైన్ తెర మీదకి వచ్చాయి. అక్కడ బీజేపీ అండ్ జనసేనతో పొత్తులు నిజంగానే పాపం వాళ్ళకి అగ్ని పరీక్షగా మారే పరిటాల ఫ్యామిలీకి. ఈ క్రమంలోనే ధర్మవరం టికెట్ను టీడీపీ బీజేపీ కోసం త్యాగం చేయాల్సి వచ్చింది. సో సత్యకుమార్ హఠాత్తుగా తెర మీదకి వచ్చారు. ఆయన వెంకయ్యనాయుడికి శిష్యుడు కావడం, సో ఆయన వైపు నుంచి ప్రమోషన్ చేయాలనే ఇది రావడం, సో ఈ క్రమంలోనే సత్యకుమార్కి టికెట్ కేటాయించాల్సిన పరిస్థితి వచ్చింది. సో ధర్మవరం టికెట్ను paritala sriram వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు కూడా రాప్తాడు నుంచి శ్రీరామ్ని పోటీ చేయమన్నా బట్ శ్రీరామ్ మాత్రం తన తల్లినే ముందు పెట్టి ప్రయోగం చేశారు. తల్లి కోసం ఆ స్థాయిలో ఆయన ధర్మవరం కాన్స్టిట్యున్సీని వదులుకొని పనిచేయడం జరిగింది. అయితే పార్టీ నుంచి నామినేటెడ్ పదవుల విషయంలో ఆ రోజు ఆయనకు హామీ వచ్చింది. అందుకే వాళ్ళు పార్టీ కోసం ఎన్ని ఆహ్వానాలు ఇతర పార్టీల నుంచి వచ్చినా ఎక్కడ కూడా ఈవెన్ వైసీపీ నుంచి కూడా ఆహ్వానం వచ్చినా ఎక్కడ వాళ్ళు జాగ్రత్తగా పార్టీకి మేము లాయలని చెప్పే ప్రయత్నం చేశారు. సత్యకుమార్ ఆ రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూటమి వేవ్లో సత్యకుమార్ కూడా గెలిచారు, ధర్మవరం నుంచి ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి కూడా అయ్యారు. మంత్రి అయిన తర్వాత కొంత ఆధిపత్య పోరుంటుంది, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి ఉన్న ఒక రెప్యుటేషన్ కానీ ఒక లెగసీ కానీ, గతంలో వాళ్ళకి వన్ సైడెడ్గా అక్కడ వేవ్ ఉన్న తీరు కానీ పరిటాల రవి దగ్గర నుంచి సునీత దాకా ఇవన్నీ కూడా ధర్మవరంలో సైతం వాళ్ళ క్యాడర్ ఉంది, వాళ్ళ అన్నాయిలు ఉన్నారు, వాళ్ళ అనుచరులు ఉన్నారు. హఠాత్తుగా సత్యకుమార్ అక్కడ ఎమ్మెల్యే కావడం, మంత్రి కావడం కొంత అసంతృప్తి, ఎందుకంటే సునీతకు మంత్రి పదవి ఇవ్వకపోవడం, ఈగోస్ కానీ క్లాషెస్ కానీ సహజం అనుచరుల మధ్య. అవి ఎక్కడైనా తెర మీదకి వచ్చినా పరిటాల శ్రీరామ్ లాంటి వాళ్ళు ఆయన సార్ట్ అవుట్ చేస్తూ ఎక్కడికక్కడ సర్ది చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన. అయితే ఇక్కడే తోపుదుర్తి లాంటి వాళ్ళు కూడా అనేక రకాలుగా ముందు టార్గెట్ చేస్తారు. తర్వాత ఇప్పుడు paritala sunitha కూడా ఎక్కడికక్కడ సవాల్ చేస్తున్న తీరుతో తోపుదుర్తి ఆల్మోస్ట్ సైలెంట్ అవుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. అయితే ఇక్కడే పరిటాల శ్రీరామ్కి ఏం పదవి వస్తుందనే అంశం మీద వాళ్ళ అనుచరులు చాలా అంచనాలు ఉన్నాయి. ధర్మవరం లాంటి ఒక కాన్స్టిట్యున్సీ, ఎందుకంటే మనం పోటీ చేస్తుంటే ఆబ్వియస్లీ కూటమి వేలో పరిటాల శ్రీరామ్ కూడా గెలిచి ఉండేవాడు, ఈరోజు ఎమ్మెల్యేగా ఉండుండేవాడు. ఆ అవకాశం ఆయన స్వయంగా వదులుకున్నారు కాబట్టి ఆయనకి ఏదో ఒక కీలక పోస్ట్ ఇవ్వాలి ప్రభుత్వం నుంచి అనేది ఒక చర్చ. ఆల్రెడీ ఆయన లోకేష్ టీంలో ఉన్నారు కాబట్టి ఏదో ఒక పోస్ట్ వస్తుందని కూడా అందరూ ఎదురు చూశారు. కానీ ఏడాదిన్నర కావస్తున్న నామినేటెడ్ పోస్టుల విషయంలో పరిటాల శ్రీరామ్ మీద పార్టీ ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు అనేది కూడా వాళ్ళ క్యాడర్లో కానీ ఆయన ఫాలోవర్స్లో కానీ పరిటాల రవి ఫాలోవర్స్ కొంత అసంతృప్తి అయితే ఉంది. అయితే ఇటీవలే జగన్మోహన్ రెడ్డి ఆయన ఎంతగా హ్యూమిలేట్ చేశారనడానికి పరిటాల శ్రీరామ్ భద్రతను కూడా తగ్గించారు ఆ రోజు ప్రభుత్వం వైపు నుంచి. ఆ విషయంలో కోర్టుకు వెళ్తే ఈరోజు కోర్టు కూడా ప్రభుత్వానికి డైరెక్షన్ ఇచ్చింది, ఆయన భద్రత మళ్ళా పునరుద్ధరించండి అనేసి. సో ప్రభుత్వం కూడా ఆయనకి మళ్ళా భద్రతను పునరుద్ధరించడం జరిగింది. అయితే ఇక్కడే ఆయన పదవీ విషయం మరొకసారి చర్చనీయాంశం అవుతోంది. ఎంతోమంది పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఈరోజు వరుసపెట్టి నామినేటెడ్ పోస్టులు ఇస్తా ఉంది ప్రభుత్వం. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ పరిటాల శ్రీరామ్ మీద ఎందుకు ఫోకస్ పెట్టట్లేదని అయితే ఒక చర్చ. కానీ పరిటాల శ్రీరామ్కి ఎవరూ ఊహించని విధంగా ఒక పదవి రాబోతుంది అనేది కొంత లీక్ ప్రభుత్వం వైపు నుంచి, పార్టీ వైపు నుంచి. Let's see మరి ఈ విషయంలో అనుచరుల ఎదురు చూపులకి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది, నిజంగానే లోకేష్ ఎంతవరకు శ్రీరామ్ మీద ఫోకస్ పెడతారు, ఆయన పార్టీ ఎంతవరకు ఓన్ చేసుకుంటుంది అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.